Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో ఒక మిరాకిల్ లిక్విడ్ ఫర్టిలైజర్ చూపిస్తాను. ప్లాంట్స్కి చాలా బాగా వర్క్ అవుతుంది. ప్లాంట్స్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. ముందుగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. నా ఛానల్లో gardening related videos and cooking videos వస్తాయి. ఫ్యూచర్లో మంచి మంచి కంటెంట్ వస్తుంది. ఈ వీడియోలో నేను పైనాపిల్తో లిక్విడ్ ఫర్టిలైజర్ ఎలా చేయాలో చూపిస్తాను. జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్తో ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ చేసుకోవచ్చు. ప్లాంట్స్కి అయితే మంచిగా వర్క్ అవుతుంది. పైనాపిల్స్ ఈజీగా అవైలబుల్ ఉంటాయి కాబట్టి ఇట్లా పైనాపిల్స్ తీసుకోండి. మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసేదైతే ఒక కాయతో ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ మరి అది మంచిగా వర్క్ అయ్యి మీకు రిజల్ట్ మంచిగా ఉంటే త్రీ టు ఫోర్ చేసుకొని మీరు ఇయర్ అంతా స్టోర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ త్రీ పైనాపిల్స్తో ఫర్టిలైజర్ చేస్తున్నాను. ఇది నేను ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి చేస్తున్నా. పైనాపిల్స్తో చేస్తాను, బనానాస్తో చేస్తాను, పపాయాస్, మ్యాంగోస్ అన్నిటితోనూ చేస్తాను. ఏ దానికైతే స్వీట్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటుందో ఆ ఫ్రూట్స్ అనేది ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్స్కి చాలా యూజ్ ఉంటుంది. అండ్ ప్లాంట్స్ కూడా చాలా మంచిగా గ్రో అవుతాయి. ఎస్పెషలీ ఫ్రూట్ ట్రీస్ అవి పూత పింద దశలో ఉన్నప్పుడు ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చామనుకో ఫ్రూట్ అనేది మంచిగా గ్రో అవుతుంది అండ్ పూత కూడా నిలబడి ఫ్రూట్ అనేది ఫామ్ అవుతుంది. అండ్ ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ వల్ల మనం సాయిల్ ఎప్పుడైతే వాటర్ యాడ్ చేస్తామో ఎర్త్ వార్మ్ జనరేట్ అవుతాయి అండ్ మైక్రోబియల్ యాక్టివిటీస్ మంచిగా వర్క్ అవుతాయి అండ్ సాయిల్ కూడా మంచిగా ఫామ్ అవుతుంది, ఆర్గానిక్గా తయారవుతుంది సాయిల్ అనేది. ఇలా పైనాపిల్ తీసుకుంటాం కదా, దానికి వాటర్ అనేది లేకుండా మన చేతికి కూడా వాటర్ అనేది అవ్వకూడదు. ఎక్కడ వాటర్ అనేది తడి అనేది తగలకూడదు. తడి అనేది తగిలితే ఇది అనేది మన ఫర్టిలైజర్ బూజు వచ్చేస్తుంది, స్పాయిల్ కూడా అవుతుంది. సో అది మైండ్లో గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇలా మనం పైనాపిల్స్ తీసుకున్నాం కదా, దానికి అంతా బాగా పీల్ తీసేసి దాంట్లో ఉన్న ఈ పల్ప్ ఒకటి ఇలా చిన్నగా కట్ చేసుకోండి. అండ్ ఈ పైనాపిల్ పీల్స్ ఉంటాయి కదా, ఇవి కూడా చాలా మంచిది ప్లాంట్స్కి అనేది. ఈ దీంతో ఎలా యూజ్ చేస్తాం అనేది కూడా పెడతాను. ఇక్కడ నేను one and half K G pineapples తీసుకున్నాను. దీనికి ఈక్వల్ రేషియోలో మనం బెల్లం కూడా తీసుకోవాలి. అంటే వన్ కేజీ పైనాపిల్కి వన్ కేజీ బెల్లం ఉండాలి. ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం బెల్లం ఎక్కువ యాడ్ చేయడం వల్ల ఇది అనేది బూజి పట్టకుండా మంచిగా ఫామ్ అవుతుంది ఫర్టిలైజర్ అనేది. అదే మనం కొంచెం బెల్లం అటు ఇటు అయినా బూజు అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే మీరు అది బూజు అనేది చూస్తారో అప్పుడు ఇంకో కొంచెం బెల్లం యాడ్ చేస్తే మంచిగా అది ఫర్టిలైజర్ తయారవుతుంది. సో ఇలా రిమైనింగ్ పైనాపిల్స్ అన్నీ ఇలానే కట్ చేసుకోండి స్మాల్ పీసెస్ లాగా.
ఇలా పైనాపిల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇవన్నీ ఒకసారి మంచిగా స్మాష్ చేసుకోండి, ఇందులో ఉన్న వాటర్ రిలీజ్ అయ్యేకి. సో ఇది ఫస్ట్లో కొంచెం గట్టిగానే ఉంటాయి, తర్వాత అవి బెల్లం యాడ్ చేశాక కొంచెం సాఫ్ట్ అయిపోతుంది. బెల్లం యాడ్ చేశాక కూడా మళ్ళీ మనం మిక్స్ చేసుకోవాలి. మీకు పాసిబుల్ అయితే ఇలా పౌడర్ బెల్లం తీసుకోండి. పౌడర్ దొరుకుతుంది మామూలుగా స్టోర్స్లో, ఇట్లా పౌడర్ పౌడర్గా ఉన్న బెల్లము. సో అది తీసుకోండి. లేదంటే మామూలు నార్మల్ మా నార్మల్ బెల్లం కూడా తీసుకొని అది బాగా స్మాష్ చేసుకొని యాడ్ చేసుకోండి, అదైనా యూస్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ పౌడర్ది ఉంటే అదే ప్రిఫర్ చేసుకోండి. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ కేజీ బెల్లం యాడ్ చేశాను. యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక లిక్విడ్ లాగా అయిపోతుంది. ఇందులో ఉన్న వాటర్ అన్నీ రిలీజ్ అయిపోయి కొంచెం జామ్ కన్సిస్టెన్సీ లాగా వస్తుంది. అంతవరకు ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఇది కొంచెం గట్టిగా ఉంది అని అనుకుంటే ఇలా బెల్లం యాడ్ చేసి ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. తడి అనేది తగలని చోట పెట్టేసుకొని ఒక వన్ అవర్ తర్వాత ఇలా కన్సిస్టెన్సీ వస్తుంది. నేనైతే అలానే పెట్టాను. సో వన్ అవర్ తర్వాత ఇలా లిక్విడ్గా అయిపోతుంది. ఇప్పుడు ఇది మంచిగా స్మాష్ చేసుకోండి. చిన్న చిన్న పీసెస్ మనం మళ్ళీ ఫిల్టర్ చేసుకోవచ్చు. ఆ ఫిల్టర్ చేసుకునేది మనం కంపోస్ట్ లేకపోతే డైరెక్ట్ సాయిల్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏమి కాదు. పైనాపిల్ పీసెస్ అన్నీ సాఫ్ట్గా అయ్యే వరకు మనం మిక్స్ చేసుకోవాలి. మనకు తెలిసిపోతుంది కొంచెం బెల్లం అనేది కరిగిపోతుంది. ఇన్ కేస్ ఉన్నా కూడా అది ఫర్మెంట్ అయిపోతుంది కాబట్టి కరిగిపోతుంది. సో బాగా మిక్స్ చేసుకోండి. ఇది ఇలా థిక్ లిక్విడ్ కన్సిస్టెన్సీ వస్తుంది, అంతవరకు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి యాడ్ చేసుకోండి, అంతే. మీరు త్రీ డేస్ తర్వాత అయినా యూజ్ చేసుకోవచ్చు, వీక్ తర్వాత అయినా యూజ్ చేసుకోవచ్చు. కొంచెం ఇది మంచిగా ఫర్మెంట్ అవుతే దీని మంచి రిజల్ట్ ఉంటుంది. సో ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ యూజ్ చేయడం వల్ల మనకి ప్లాంట్స్కి మంచిగా బలం అందుతుంది and also soil earthworms generate అవుతాయి. ఇలా ఈ బాక్స్లోకి యాడ్ చేశాక పైన కొంచెం బెల్లం స్ప్రింకిల్ చేసుకోండి, అంతే. నా నెక్స్ట్ వీడియోలో ఇది ఎలా యూజ్ చేస్తారు అండ్ దాని రిజల్ట్ కూడా చూపిస్తాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.